సరిగ్గా పదిహేను రోజుల్లోనే వ్యవహారం మారిపోయింది. ఆగస్టు ఒకటో తేదీ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఒకే రోజు అనంతపురం, కర్నూలు జిల్లాలో పర్యటించారు. ఆ సందర్భంగా సిపిఎం నాయకుల్ని పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. కొందరిని గృహ నిర్బంధంలో ఉంచితే మరికొందరిని పోలీస్ స్టేషన్లకు తరలించారు. దీనిపైనే సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఖండిస్తూ అభ్యంతరం తెలుపుతూ ఒక లేఖను కూడా బహిరంగ లేఖను విడుదల చేశారు. దాంతో ఆ రోజు వెంటనే నారా Lokesh స్పందించారు. మన్నించండి కామ్రేడ్ అని అంటూ పోలీసులకి పాత వాసనలు పోలేదు, పరదాల పాలన పోయినప్పటికీ కూడా ఇంకా ఆ పాతకాలంలోనే ఉన్నారు కొందరు పోలీసులు, అందుకే ఇలాంటివి జరిగాయి, ఇలాంటి పునరావృతం కాదు, ప్రశ్నించే హక్కును మేము కాపాడుతాం, మళ్ళీ ముఖ్యమంత్రి పర్యటనలో ఎక్కడా కూడా ఇలాంటి ముందస్తు అరెస్టులు నిర్బంధాలు లేకుండా చూస్తాం, ఇప్పుడు జరిగిన దానికి మన్నించండి అంటూ క్షమాపణ చెప్పడంతో పాటు ట్విట్టర్లో పోలీసు ఉన్నతాధికారులు కూడా మళ్ళీ ఇలాంటివి రిపీట్ కాకుండా చూడాలి అంటూ కూడా ఆ రోజు Lokesh విజ్ఞప్తి చేశారు. దాంతో కమ్యూనిస్టు నాయకులంతా నారా Lokesh ముఖ్యమంత్రి కుమారుడే చెప్పారు కాబట్టి ఇక పైన ఈ రాష్ట్రంలో కమ్యూనిస్టు నాయకులంతా స్వేచ్ఛగా ప్రశ్నించవచ్చు, ముఖ్యమంత్రి వచ్చినా సరే ఆయన దగ్గరకు నేరుగా వెళ్ళి ప్రజా సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకురావచ్చు అని అనుకున్నారు. కానీ పదహైదు రోజుల్లోనే వ్యవహారం మారిపోయింది. ఆగస్టు పదిహేనో తేదీ గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. సో ఆ సమయంలో ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ముందు రోజే గుడివాడలోని కమ్యూనిస్టు నాయకుల్ని ముందస్తు అరెస్టు చేశారు పోలీసులు. ఈసారి కూడా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు నుంచి ఖండన వచ్చింది, అభ్యంతరం తెలుపుతూ. కానీ నారా Lokesh నుంచి మాత్రం ట్విట్టర్లో మన్నించండి కామ్రేడ్ అంటూ ఈసారి ట్వీట్ మాత్రం రాలేదు. చంద్రబాబు నాయుడు వస్తూ ఉన్నారని చెప్పి గుడివాడలో అందరినీ ముందస్తు అరెస్ట్ చేశారు. పదిహేను రోజుల క్రితం నారా Lokesh స్వయంగా ఇలాంటి పునరావృతం కావు, గత ప్రభుత్వంలో ఇలాంటివన్నీ జరిగాయి, అంటే గత ప్రభుత్వం అంతా దుర్మార్గాలు చేసింది, మేము అలా చేయము, ఇలాంటి రిపీట్ కావని చెప్పారు. మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఈసారి కూడా ఏ తెలియకో ఏ కానిస్టేబులో లేకుంటే హెడ్ కానిస్టేబులో సిఐ వాళ్ళు చేశారు అని చెప్తారా? చెప్పడానికి ఉండదు. ముఖ్యమంత్రి పర్యటన అంటేనే అక్కడ ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోవాలి, ఎవరెవరిని ఏమేం చేయాలి అన్నది పై నుంచే వస్తుంది ఆదేశాలు. కాబట్టి ఏదో కింది స్థాయి సిబ్బంది మీద తోసేసి తప్పించుకోవడం సాధ్యం కాదు. పైగా పోలీసులు ఏ ముఖ్యమంత్రి ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా, ఇంకోరు ఉన్నా కూడా ఒక ముఖ్యమంత్రి పర్యటన ఉన్నప్పుడు, ఒక ముఖ్యమంత్రి కార్యక్రమం ఉన్నప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. డిస్టర్బెన్స్ ఏదైనా చిన్నది జరిగినా కూడా అది పెద్దగా మీడియాలో హైలైట్ అయిపోద్ది, మొత్తం అసలైన వ్యవహారం మొత్తం డైవర్ట్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఎక్కడైనా నిరసన తెలిపేందుకు సిద్ధంగా ఉన్నారు, ఎవరైనా కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి అవకాశం ఉంది అని అనిపించినప్పుడు పోలీసులు ఇలాంటి ముందస్తు అరెస్టులు అయితే చేస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినప్పుడు అది ఘోరము, ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్నారు, ఉక్కుపాదం మోపుతున్నారు ప్రజాస్వామ్యవాదుల మీద అంటూ మాట్లాడారు. నారా Lokesh ఆగస్టు ఒకటో తేదీ మా పాలనలో ఇలాంటివి ఉండవు, ప్రశ్నించే హక్కును, ప్రజాస్వామ్యాన్ని, ప్రతిపక్షాలని అందరినీ కాపాడదామని చెప్పారు. పదిహేను రోజుల క్రితమే, పదిహేను రోజులు గడిచింది, గుడివాడలో నిన్న సిపిఎం నాయకుల్ని గృహ ముందస్తు అరెస్టు చేశారు. సో ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాంటి సమాధానం లేదు. ఆ రోజు మాత్రం ఆగస్టు ఒకటో తేదీ మాత్రం నారా Lokesh ఇంత గొప్పగా ఆలోచిస్తున్నారు, ఇంత మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో కూడా పెద్ద ఎత్తున కథనాలు కూడా ప్రసారం చేసుకున్నారు. ఈరోజు మాత్రం సిపిఎం నాయకులు అరవడమే కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. సో మును ముందు కూడా తప్పనిసరిగా ఇలాంటివన్నీ ఉంటాయి. ముఖ్యమంత్రి పర్యటనప్పుడు తప్పనిసరిగా ఇలాంటివి చేస్తూనే ఉంటారు పోలీసులు, ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. కానీ అదేదో గత ప్రభుత్వంలో మాత్రమే జరిగింది, ఇప్పుడు ఎప్పుడు జరగవు అని ఎవరైనా చెప్తే అది అబద్ధం. ఇంకా రెండు నెలలు అయింది ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఇక ఏళ్ళు గడిచే కొద్దీ అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుంది. అప్పుడు ప్రశ్నించే వాళ్ళు, నిరసన తెలిపే వాళ్ళు అధికమైపోతారు. ఉద్యోగ సంఘాల నుంచి, కార్మిక సంఘాల నుంచి, కమ్యూనిస్టుల నుంచి, ప్రతిపక్షాల నుంచి, రకరకాల వర్గాల నుండి నిరసనలు తప్పనిసరిగా ఎదురవుతాయి. అలాంటప్పుడు తప్పనిసరిగా వాళ్ళు ఎవరిని అక్కడికి రాకుండా పోలీసులు చర్యలు తీసుకోవాల్సిందే, తీసుకుంటారు. ఎందుకంటే పైనుండే ఆర్డర్స్ ఉంటాయి. ముఖ్యమంత్రి రానియండి, నా కార్యక్రమానికి వచ్చి వాళ్ళంతా నిరసన తెలపనియండి, నేను చూస్తా, మీడియాలో కూడా అది హైలైట్ కానియండి అని చెప్పారు. ముఖ్యమంత్రే చెప్తారు ఇండైరెక్ట్గా, ఎవరిని అలాంటి వారికి అలౌ చేయొద్దండి అని. కాబట్టి ఇది ప్రాక్టికల్, ప్రాక్టికల్గా జరిగేది ఇది.